ఓం నారాయణ ఆదినారాయణ. సద్గురు భక్తులందరికీ నా పాదాభివందనాలు. మన సద్గురువులైనటువంటి శ్రీ అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారు కానీ, శ్రీ సమర్థ సద్గురు shiridi సాయినాథుడు, అలాగే sri thajuddhin baba, శ్రీ అక్కల్కోట మహారాజ్ మరియు మన దత్తప్రభువులైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి జీవిత చరిత్రలు అందరికీ అందుబాటులో ఉండాలని నేను చేయుచున్న చిన్న ప్రయత్నంకి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశము, చాలామంది భక్తులకు సమయం లేక లేదా చదువు రాక పారాయణ చేయలేకపోతున్నారు. అలాంటి వారికి ఉపయోగపడవచ్చును అని ఒక నా చిన్న కోరిక. అలాగే అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్పై కనపడే నెంబర్కి లేదా డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి మీ అడ్రస్ వివరములు పంపినట్లయితే నేను పోస్ట్లో మీకు ఉచితంగా ఆ గ్రంథాన్ని పంపడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ వీడియోలో నా వాయిస్కి రిలేటెడ్ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా దయచేసి కమెంట్ రూపంలో మీరు నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను.
ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతము అధ్యాయము 9, శ్రీ saibaba ఉపదేశాలు 1. మనము ఎన్నెన్నో పాపాలు చేస్తాం. ఆ పాపాలు పోగొట్టుకునే ఒకే ఒక్క మార్గం సద్గురు సేవ. మనము ఈ సద్గురువుల్లో ఉత్తమమైన సద్గురువు శ్రీ saibaba. ఆయన ఒకసారి మనం ఎలాంటి గురువుని ఆశ్రయించాలి, వారిని ఎలా సేవించాలో ఒకప్పుడు ఆయనే ఆచరించి చూపారు. దాన్ని ఇక్కడ చూద్దాం. సాటే అనే ఒక పెద్ద వ్యాపారి ఒకప్పుడు నష్టపోయి ఇల్లు విడిచిపోవాలని తలిచాడు. స్నేహితుల సలహాపై 1911లో సాయి సన్నిధికొచ్చాడు. అప్పుడు శ్రీ గురుచరిత్ర ఒక వారం పారాయణ చేశాడు. నాటి రాత్రి ఆ గ్రంథాన్ని చేత పట్టుకుని సాయి స్వప్న దర్శనమిచ్చి దానిని గురించి ఏమో చెప్పారు. మరుసటి ఉదయం దాని భావం ఏమని అతడు కాకాసాహెబ్ చేత బాబాను అడిగించాడు. అతడు ఇంకో పారాయణ చేయాలని అతడు వివరించాడు. అది వినిన హేమంత్ పంతు తాను 40 సంవత్సరములుగా పారాయణ, 7 సంవత్సరముల నుండి సాయి సేవ చేస్తున్నా లభించిన కృప సాటేకు అంత త్వరగా లభించిందే అని కలత చెందాడు. వెంటనే అతనిని లేపి శ్యామ వద్దకు వెళ్ళి అతని వద్ద 15 రూపాయలు దక్షిణ తీసుకుని అతనితో కొద్దిసేపు మాట్లాడిరా అని బాబా ఆదేశించాడు. హేమంత్ పంతు వెళ్ళేసరికి శ్యామ పూజకు కూర్చున్నాడు. అక్కడ ఉన్న ఏకనాథ భాగవతం చూడగానే తాను ఆ రోజు పారాయణ చేయలేదని గుర్తొచ్చింది. దాన్ని తెరవగానే ఆ రోజు చదవవలసిన భాగమే వచ్చింది. తనను అందుకే బాబా పంపారని తలిచి పారాయణ పూర్తి చేశాడు హేమంత్ పంతు. ఇంతలో శ్యామ కూడా పూజ పూర్తి చేసుకుని వచ్చాడు. బాబా తన నుంచి దక్షిణ కోరారని విని, నా వద్ద పైకం లేదని ఆయనకి తెలుసు, నా 15 నమస్కారాలే దక్షిణగా సమర్పించు. సరే కాని నీ వంటి విద్యావంతుని నా మాటలు వినడానికి ఎందుకు పంపారు? సరేలే, అయినా ఆయన స్ఫురింపజేసిన లీల ఒకటి చెప్తాను అని శ్యామ హేమంత్ పంతుకు చెప్పాడు. సంగమనేరు నుండి వచ్చిన రాధాబాయి తాను కోరకనే సాయి తనకు ఉపదేశమిస్తే కానీ అంతవరకు అన్నం తిననని నిశ్చయించుకున్నది. మూడవ రోజు ఆమెకు ఏదైనా హితం చెప్పమని సాయిని కోరాను. బాబా ఆమెను పిలిపించి ఇలా చెప్పారు. అమ్మా, వ్యర్థంగా నిన్ను నువ్వు బాధించుకోకు. నా వృత్తాంతం విను, నీకెంతో ఉపకరిస్తుంది.
నా గురువు గొప్ప యోగి, దయామయుడు. వారి నుండి ఉపదేశం ఆశించి 12 సంవత్సరములు సేవించాను. కానీ ఆయన నాకు ఏ మంత్రమూ ఉపదేశించలేదు. నా తల బోడి చేయించి 2 పైసలు దక్షిణ కోరారు. ఆయన కోరినది ధనం కాదు. మొదటి పైసా నిష్ఠ, అంటే స్థిరమైన విశ్వాసం. అది సమర్పించాను. ఆ ప్రేమమూర్తి ఎప్పుడూ ధ్యానంలో ఉండేవారు. ఆయనను చూస్తూనే నేను ఆనందంలో మునిగి ఆకలి దప్పులు కూడా మరిచాను. ఆయనను మరిచి నాకు శాంతి ఉండేది కాదు. నా మనసు వారి యందే నిలిచింది. అంతకాలము నాకు అన్నవస్త్రాలకు లోటు లేదు. ఈ ప్రేమయే, విశ్వాసమే నేను సమర్పించిన మొదటి పైసా. ఆయన కోరిన రెండవ పైసా సబూరి, అంటే సంతోషము, పట్టుదలతో కూడిన ఉరిమి. అది సర్వపాపాలను కష్టాలను తొలగించి విజయాన్ని ఇస్తుంది. సర్వ సద్గుణాలకు నిధి, విశ్వాసానికి సోదరి. నేను దీనిని సమర్పించాను. ఆయన కృప కోసం వేచియున్నాను. ఆయన తమ మనోదృష్టిని నాపై నిలిపి నన్ను ఉద్ధరించారు. నా ప్రయత్నమేమీ లేకనే వారి కృప వలన నాకు ఈ స్థితి కలిగింది. ఆయన నాకు ఏ మంత్రము ఉపదేశించనప్పుడు నేను నీకెలా ఉపదేశిస్తాను? మంత్రము కానీ మరే ఉపదేశం కానీ ఎవరి వద్ద నుండి పొందవద్దు. నన్ను గురించి సదా ప్రేమతో చింతన చేస్తుండు. నేను నీపై దృష్టి నిలుపుతాను. అలా చేస్తే నీకు పరమార్థం తప్పక లభిస్తుంది. మసీదులో కూర్చుని నేనెన్నడూ అబద్ధం చెప్పను. వేరే సాధన కానీ శాస్త్ర విజ్ఞానం కానీ అవసరం లేదు. పూర్ణ విశ్వాసము, ఉరిమి కలిగి ఉండు. గురువే దైవం, ఆయనే సర్వము సమకూర్చగలడు అన్నారు బాబా. హేమత్ పంత్కు శ్యామ ఈ కథ చెప్పిన తర్వాత శ్యామకు పట్టరాని ఆనందంతో అతని కళ్ళల్లో ఆనంద బాష్పాలు నిండాయి. శరీరమంతా రోమాంచితమైంది. ఇంతలో మసీదులో గంటలు వినిపించి ఇద్దరూ మసీదులో పూజకు వెళ్ళారు. వాళ్ళిద్దరూ వెళ్ళి సాయి పక్కన కూర్చోగానే సాయి హేమత్ పంత్తో అర్థమైందా అన్నారు. అర్థమైంది, నా చిత్తం శాంతించింది, సరైన మార్గం తెలిసింది అన్నాడు పంత్. ఒకసారి బాబాయే ఇలా చెప్పారు. ఆధ్యాత్మిక సిద్ధి కోసం ఆత్మజ్ఞానానికి నిరంతరం ధ్యానం అవసరం. ధ్యానం వలన మనసు స్థిరమవుతుంది. సర్వగతుడైన ఈశ్వరుని యందు మనసు నిలపడమే పరమార్థం. ఒకవేళ మనం అలా ఈశ్వరుని యందు మనసు నిలపలేకపోతే saibaba ఆకృతిని నిరంతరం మన మనసులో నిలుపుకోవాలి. అలా చేస్తే మన స్థితి ప్రసాదంలాగా మధురమై సర్వార్థ సిద్ధి లభిస్తుంది అన్నారు బాబా. నిజమైన గురువు ఎలా ఉంటారో తెలుసుకోవడం మన మొదటి కర్తవ్యం. saibaba ఇలా అన్నారు ఒకసారి, సద్గురువుని తెలుసుకోవాలి, లేకపోతే మనం ఎందుకు వచ్చినట్లు, పిడకలు వేరుకోవడానికా అని సాయియే ఒకసారి చెప్పారు. మామూలుగా saibaba కానీ రమణ మహర్షి కానీ అక్కలకోట స్వామి కానీ వాళ్ళకి వాళ్ళు ఎప్పుడూ మేము గురువులు, వేరే వాళ్ళు శిష్యులు అని ఎప్పుడూ తలచలేదు. వాళ్ళు ప్రతి ఒక్కరిని ఆత్మగానే దర్శిస్తారు. సాయి అందరినీ సోదరా అంటే రమణ మహర్షి మిగతా వాళ్ళని వారు అనేవారు. అందువలన వారు ఎవ్వరికీ ఏ మంత్రము ఉపదేశించలేదు. ఆధ్యాత్మ ప్రచారము, శిష్య సేకరణ, గ్రంథరచన, ఆలయ మఠ ఆశ్రమ నిర్వహణలు చేయరు. ముముక్షువే వారిని గురువుగా విశ్వసించి ప్రేమమూర్తిగా ధ్యానించి సేవించి తరించాలి. సాయి చెప్పినట్లు అందుకే ఎవరి వద్ద ఉపదేశం కోసం ప్రాకులాడవద్దని ఆయన హెచ్చరించారు.
సాయి లాంటి గురువు మనకు దొరికాక మనమే వాళ్ళని నిష్ఠా సబూరిలతో సేవించాలి. ఒకసారి బాబు సాహెబ్ జోగ్ మసీదులో కూర్చుని సద్గురువు శిష్యుణ్ణి తనంతటి వాడుగా చేస్తారంటారు కదా, మరి సాయి నన్ను ఇంకా అలా చేయలేదే అని అనుకున్నాడు. వెంటనే ఆయన నవ్వుతూ అతని కేసి చూసి, వీడు నా స్థానం ఆక్రమించాలని చూస్తున్నాడు అన్నారు. మరొకప్పుడు అతడే ఆయన పాదాలు ఒత్తుతూ, బాబా, నా సేవ పూర్తయినట్లు గుర్తేమి అన్నాడు. నీవు సర్వబంధాలు విడిచి భిక్షువై నాలాగా జీవించడమే అన్నారు బాబా. అంటే జీవిత విధానమంతా ఆయనలాగా నిర్వహించగలవాడే గురువు. ముముక్షువైన వాడే కదా ఇతరులను ఉద్ధరించగలడు. అట్టి వారంతా పూర్ణత్వం చెందకముందు లోకానికి వెల్లడికారు. ఆ కాలంలో పుట్టిన శిశువు సంపూర్ణమెలా అవుతుంది? పిందు కోస్తే పండు ఎలా అవుతుంది? మనకై మనం కానీ, ఆత్మజ్ఞానం లేని వారి వద్ద కానీ శాస్త్రాలు చదివితే మనకు గర్వం వచ్చి సద్గురువును ఆశ్రయించలేకపోతాము. ఉపాసని బాబా లాగా, శ్రీ గురుచరిత్రలోని త్రివిక్రమ భారతి లాగా కేవలం పూర్వపుణ్యం వలనే మనకు ఆ భ్రాంతి, గర్వం తొలుగుతాయి. ఒకసారి bhagavadgitha చక్కగా చదువుకున్నవాడని నానా చందోర్కర్ను అందరూ గౌరవించేవారు. సాయి సన్నిధిలో తన మనసులో వికారాలు తలెత్తకుండా అతడు bhagavadgitha చదువుకునేవాడు. ఒకసారి అతడు చదువుకుంటున్న శ్లోకం పైకి చదివి అర్థం చెప్పమన్నారు బాబా. అప్పుడు అతడు 4వ అధ్యాయంలోని 34వ శ్లోకం తద్విధి ప్రణిపాతేయ పరిప్రశ్నయ సేవయ ఉపదేశ్యని తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః అని చదివి, గురువులకు సాష్టాంగ నమస్కారము సేవ చేసి ప్రశ్నించు, అప్పుడు బ్రహ్మజ్ఞానులు నీకు జ్ఞానం ఉపదేశిస్తారు అని దాని అర్థం చెప్పాడు. అప్పుడు సాయి అతనిని ఇలా అడిగారు, పాతమంటే నమస్కారమే అయితే మరల ప్రణి అని ప్రశ్న అనకుండా పరిప్రశ్న అని అడగడం ఎందుకు అన్నారు. నానా, నాకు తెలిసిన అర్థమదే బాబా అన్నారు. సాయి మళ్ళీ ఇలా అడిగాడు, సేవ అంటే ఏమిటి అన్నాడు. నానా, మేమెప్పుడూ చేసేది బాబా అని చెప్పారు. సాయి జ్ఞానమనే పదానికి బదులు ఇంకేదైనా చేర్చవచ్చా అని అడిగారు. నానా, అజ్ఞానం అని చదివితే ఛందస్సు సరిపోతుంది కానీ భాష్యాలేవి అలా వివరించలేదు అని అన్నాడు. saibaba, అయితేనేమి, అంతకంటే మంచి అర్థం వస్తే అలానే చదవవచ్చు కదా, అర్థం ఎలా సరిపోతుందో చెబుతాను. పరబ్రహ్మ స్వరూపమైన కృష్ణుడు ఇతర జ్ఞానులను సేవించమని అర్జునుడికి చెప్పడం ఏమిటి? నానాకు ఏమీ అర్థం కావట్లేదు. అతని విద్యాగర్వం అణిగింది. అప్పుడు సాయి ఈ శ్లోకాన్ని ఇలా వివరించారు. గురువుకు నమస్కారం చేస్తే చాలదు, ఆత్మ సంతర్పణ చేసుకోవాలి. అదే ప్రతిపాతమంటే. బుద్ధి పుట్టినప్పుడు మాత్రమే సేవించడం గాక తన శరీరం గురుసేవ కోసమే ఉన్నదని, దానిపై తనకెట్టి అధికారము లేదని తలిచి చేసినదే సేవ. అట్టివాడే శిష్యుడు. అతడు కేవలం మోక్షంపై కోరికతో, యోచనతో అడిగి సందేహ నివృత్తి చేసుకోవడమే పరిప్రశ్న. ఓం శ్రీ సాయినాథాయ నమః. అధ్యాయం 9 పార్ట్ 1 సమాప్తం.